శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ జీవన చదరంగం. రచన కట్టా రాంబాబు గారు, గలం జయశ్రీ. ఇది మినీ సీరియల్ అండి. మొత్తం 4 భాగాలు. అందులో మొదటి భాగం. ఇక కథలోకి వెళితే, సాయంత్రం 5 గంటలు దాటింది. పశ్చిమాద్రిన సూర్యుడు ఎర్రగా మెరుస్తున్నాడు. సముద్రంలోని కెరటాలు ఉవ్వెత్తున లేచి పడుతున్నాయి. ఆ రోజు ఆదివారం కావడంతో రామకృష్ణ బీచ్ అంతా సందడిగా ఉంది. అందరికీ దూరంగా ఎవ్వరూ లేని చోట ఇసుకలో కూర్చుంది నిశ్చల. ఎగిరిపడుతున్న కెరటాలంటే ఆమెకెంతో ఇష్టం. వాటినలా తదేకంగా చూస్తోంది. ఇంతలో పల్లీలమ్మే కుర్రాడొస్తే వాటిని కొనుక్కొని తింటూ కూర్చుంది. టైం చూసుకుంటే 6 కావస్తోంది. ఇంకా రాలేదేమిటి చెప్మా, ఈ మనిషెప్పుడూ ఇంతే, చెప్పిన టైంకి రాడు అంటూ ముద్దుగా విసుక్కుంది. ఫ్రెండ్స్ అందరూ సినిమాకెళుతుంటే వాళ్లతో వెళ్లకుండా ఇక్కడికొచ్చింది ఈ మహానుభావుడి కోసమే కదా. రాని చెప్తాను, వచ్చాక 4 దులిపితేగానే బుద్ధి రాదు. ఈసారెప్పుడైనా తనను పిలిస్తే తను రాకుండా ఉంటే అప్పుడు తెలుస్తుంది ఆ బాధేమిటో. ఒకవేళ ఏదైనా పని ఉండి రాలేదేమో అని కూడా అనుకుంది. ఉంటే మాత్రం తనకంటే ఎక్కువ ఏం అని మళ్ళీ కోపం తెచ్చుకుంది. దూరంగా వస్తున్న ఆకారాన్ని చూసి రాని చెప్తాను అని అనుకుంది. కాని ఆ వస్తున్న ఆకారం రవిగా గుర్తించి ఇతను ఇప్పుడెందుకొస్తున్నాడబ్బా అని నిరుత్సాహపడింది. హలో నిశ్చల గారు, ఏమిటిలా ఒంటరిగా కూర్చున్నారు అంటూ వచ్చి నిశ్చలకు ఎదురుగా కూర్చున్నాడు రవి. అబ్బే ఏం లేదండి, హాస్టల్లో ఏం తోచకపోతే ఇలా వచ్చి కూర్చున్నాను చెప్పింది నిశ్చల. ఏడి వీడు రాలేదా అని అడిగాడు. వస్తే ఈ బాధంతా ఎందుకు అని మనస్సులో అనుకొని, ఏం వస్తానన్నాడా అని తెలివిగా అడిగింది. నాకు ఈరోజు కనిపించలేదు, కానీ నిన్న కలిసినప్పుడు చెప్పాడు. ఈరోజు సాయంత్రం మెడికల్ కాలేజ్ వాళ్లకు మన వాళ్లకు వాలీబాల్ మ్యాచ్ ఉందని. అదా సంగతి, మరి ముందు చెప్పొచ్చుగా, హాయిగా ఫ్రెండ్స్తో ఇంగ్లీష్ సినిమాకెళ్ళుండేది. ఆ మనిషి మీద కోపం వస్తుంది, కానీ అతన్ని చూస్తే మాత్రం ముందు తన మొహంలోకి చిరునవ్వొచ్చేస్తుంది. ఎందుకిలా జరుగుతోంది? ఇదంతా ప్రేమేనా? అంతకన్నా మరేదైనా ఉందా? అందంగా ముద్దబంతి పువ్వులా ముడుచుకొని కూర్చున్న నిశ్చలను చూస్తుంటే ముచ్చటేసింది రవికి. వాడెంత అదృష్టవంతుడో అనుకున్నాడు మనస్సులో. రవితో మాట్లాడడమంటే నిశ్చలకెంతో ఇష్టం. అతను చాలా తమాషాగా మాట్లాడతాడు.
కానీ ఈరోజెందుకో చాలా చికాగ్గా ఉంది. అతనెళ్ళిపోతే బాగుండనిపిస్తోంది. కానీ ఆ మహానుభావుడు వచ్చే అవకాశం ఎలాగూ లేదు. హాస్టల్కెళ్ళినా బోర్ కొడుతుంది. అలాంటప్పుడు రవితోనే కాసేపు కబుర్లు చెబితే టైం గడిచిపోతుందనుకొని, ఏమిటి రవిగారు విశేషాలు అని అడిగింది. ఏముందండి, పరీక్షలు దగ్గరకొస్తున్నాయి కదా, తలుచుకుంటుంటేనే భయమేస్తోంది అన్నాడు నవ్వుతూ. అవును సుమండి, వాటి గురించి ఆలోచిస్తుంటే తిండి కూడా సహించడం లేదు అంది తెల్లని పలువరస కనిపించేలా నవ్వుతూ. మనకు భయమేస్తుంది కానీ వీణ్ణి చూడండి, ఆటలంటూ తిరుగుతున్నాడు, పరీక్షల ముందెందుకు చెప్పండి అన్నాడు రవి. నవ్వి ఊరుకుంది నిశ్చల. ఇద్దరూ కాసేపు సినిమాల గురించి, యూనివర్సిటీ రాజకీయాల గురించి మాట్లాడుకున్నారు. అప్పటికే చీకటి పడింది. బీచ్లో లైట్లన్నీ వెలుగుతోంటే అక్కడ పట్టపగలుని తలపిస్తోంది. పదండి నిశ్చల, రెస్టారెంట్కి వెళ్ళి కాఫీ తాగుదాం అంటూ లేచాడు రవి. నిశ్చల కూడా లేచింది. రవి నడుస్తోంటే అతని పక్కన నిశ్చల నడుస్తోంది. ఒక అందమైన అమ్మాయి తన పక్కన నడుస్తోంటే అతనికెంతో గర్వంగానూ ఆనందంగానూ ఉంది. ఇద్దరూ రెస్టారెంట్ వైపు నడిచారు. ట్యూబ్లైట్ వెలుగులో నిశ్చల కట్టుకున్న లైట్ కలర్ క్రేప్ సిల్క్ చీర అందంగా మెరుస్తోంది. దేవకన్యలా ఉంది నిశ్చల అనుకున్నాడు రవి. మూలగా ఉన్న ఓ టేబుల్ దగ్గర కూర్చున్నారిద్దరు. దూరంగా కెరటాల శబ్దం వినిపిస్తోంది. బేరర్ వచ్చిన వెంటనే టిఫిన్ చేద్దామా అని అడిగి, ఇక్కడ సమోసాలు బావుంటాయి అంటూ 2 ప్లేట్లు సమోసాలు పట్రా అన్నాడు. బేరర్ వెళ్ళిపోయాడు. అక్కడక్కడా కొంతమంది జంటలుగా కూర్చొని ఏవో తింటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. అందర్నీ చూస్తోంది నిశ్చల. ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో అతను వచ్చి ఉంటే ఎంత బాగుండునో కదా అనుకుంది. బేరర్ తెచ్చిన సమోసాలు తిని కాఫీ తాగారు. బిల్ పే చేశాడు రవి. ఇంక వెళతాను రవిగారు, ఇప్పటికే చాలా టైం అయింది. మంచి కంపెనీ ఇచ్చినందుకు thanks అంటూ లేచింది. పదండి, నా బైక్ మీద మిమ్మల్ని హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తాను అంటూ రవి లేచాడు. అబ్బే ఎందుకండి, సిటీ బస్లో వెళ్ళిపోతాను అని ముందుకు అడుగు వేయబోయి ఆగిపోయింది. ఎదురుగా నిలబడ్డ 6 అడుగుల విగ్రహాన్ని చూసిన ఆమె ముఖంలో సంతోషం. అతన్ని అలా చూస్తూ ఉండిపోయింది. అరే నువ్వట్రా, ఎప్పుడొచ్చావ్? నీ మ్యాచ్ ఏమైంది? రా కూర్చో. మీరు కూర్చోండి నిశ్చల, ఇప్పుడెక్కడికెళ్తారు? నవ్వుతూ అంటూ కూర్చున్నాడు రవి. ఈరోజు మ్యాచ్ క్యాన్సిల్ అయిందిరా, మెడికల్ కాలేజ్ టీంలో ఒకడికి దెబ్బ తగిలిందట, వాళ్ళు రాలేదు. 6 గంటల వరకు గ్రౌండ్లో చూసి ఇటొచ్చాను. బీచ్ అంతా వెతికితే ఇక్కడ కనిపించారు. అరే నిశ్చల, ఇంకా నిలబడ్డావేం, కూర్చో అని అతడనేసరికి నిశ్చల కూర్చుంది.
మేము సమోసాలు తినేశాం, నువ్వేమైనా తింటావా? రవి అడిగాడు. నాకు టీ చాలు. బేరర్ తెచ్చిన టీ తాగుతూ నిశ్చల వంక చూస్తున్నాడతను. అతని కళ్ళల్లోకి కళ్ళు కలిపి నిశ్చల సిగ్గుపడుతూ తల వంచుకుంది. ఇంక తనుంటే వీళ్ళు మాట్లాడుకోలేరని నేను వెళ్తాన్రా, చాలాసేపటి నుండి నిశ్చలగారికి బోర్ కొట్టిస్తున్నాను, ఇక నువ్వొచ్చావుగా, మంచి కంపెనీ ఇవ్వు అని ఇద్దరికీ గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు రవి. ఆలస్యంగా వచ్చిన ఈ మనిషికి బుద్ధి చెప్పాలనుకున్న మాట అప్పుడు గుర్తుకొచ్చిన నిశ్చల కాసేపు అతన్ని ఏడిపించాలనుకుంది. అక్కడ చాలా వరకు టేబుల్స్ ఖాళీ అయిపోయాయి. నేను వెళతాను అంటూ లేచింది నిశ్చల. ఎక్కడికి? బిత్తరపోయాడతను. ఎక్కడికో అక్కడికి. అయినా నేనెక్కడికెళ్తే నీకెందుకు? నీకోసం హడావుడిగా వస్తే వెళ్ళిపోతానంటావేంటి? నాకోసం రాలేదని తెలుస్తూనే ఉంది. నీకు మ్యాచ్ ఉంటే ఎవరూ గుర్తుకురారు. ముందే చెప్పొచ్చుగా ఆ సంగతి. నీకోసం ఎప్పటినుండి ఎదురుచూస్తున్నానో తెలుసా? నువ్వు రావని రవి చెప్పినప్పుడు నేనెంత బాధపడ్డానో నీకు చెప్పినా అర్థం కాదు అంటూ కళ్ళల్లోకి నీళ్లు తెచ్చుకుంది. ఆమెనలా చూసేసరికి అతని మనసంతా ఎలాగో అయిపోయింది. సారీ నిశ్చల, మొన్న మనం కలిసినప్పుడు మ్యాచ్ ఉందని నాకు తెలీదు. నిన్ననే సడన్గా ఫిక్స్ అయింది. ఆడక తప్పదు కదా. నీకు ఫోన్ చేసి చెబుదామంటే కుదరలేదు. నిన్ను బాధ పెడతాననుకోలేదు అన్నాడు బాధగా. అతని మాటల్లోని సిన్సియారిటీని చూసేసరికి నిశ్చల మెత్తబడిపోయి మామూలుగా అయిపోయింది. పద, వెళ్ళి అలా బీచ్లో కూర్చుందాం అంటూ అతను ముందు నడుస్తుంటే నిశ్చల అతని వెంట నడిచింది. ఇద్దరూ పక్కపక్కనే కూర్చున్నారు. సముద్రం మీద నుంచి వీస్తున్న చల్లని గాలులు వాళ్ళిద్దర్నీ ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. బావా, తీయగా పిలిచిందామె. ఊ అన్నాడు చైతన్య ఆమె ముఖంలోకి చూస్తూ. వెన్నెల్లో ఆమె ముఖం అందంగా మెరుస్తోంది. ఇలా ఒకరికొకరం దగ్గరగా ఉండి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ కాలం గడిపేయాలని ఉంది అందామె. నాకు అలాగే అనిపిస్తోంది అన్నాడు చైతన్య. మరెందుకు నువ్వు నాకు దూరంగా ఉంటున్నావు? నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాననే కదూ నీకు చులకనైపోయాను. చా, అవే మాటలు. నాకీ మధ్య తీరిక చిక్కక నిన్ను కలవలేకపోతున్నాను. అంతేగాని నీ మీద ప్రేమ లేక కాదు. చూడమ్మాయ్, వారం రోజుల్లో నా వర్కంతా అయిపోతుంది. ఆ తర్వాత నీ ఇష్టం. చెట్టా పట్టాలేసుకొని హాయిగా తిరిగేద్దాం, తెలిసిందా అంటూ నవ్వాడు చైతన్య. అది కాదు బావా, నాకేమో నిన్ను రోజూ చూడాలనుంటుంది. కానీ నువ్వు ఎప్పుడోగానే నాకు కనిపించవు. ఒకే ఊళ్ళో ఉంటూ కూడా ఇలా ఉంటున్నామంటే ఏమనుకోవాలి చెప్పు? బావా, నీతో అలా అనంత విశ్వం చుట్టూ తిరిగి రావాలనిపిస్తోంది. ఈ పిచ్చిదాన్ని అర్థం చేసుకో అందామె.
ఆమె మాటలకు చలించిపోయాడు చైతన్య. ఎలా చెబితే నమ్ముతోంది పిచ్చిపిల్ల? ఆమె తననెంత గాఢంగా ప్రేమిస్తుందో తను ఆమెను అంతలా ప్రేమిస్తున్నాడు. ఆ సంగతి ఎన్నిసార్లు చెప్పినా నమ్మదు. చిన్నప్పటినుండి తామిద్దరి మధ్య అనుబంధం పెరుగుతూ వచ్చింది. వయస్సుతో పాటు ప్రేమానుబంధాలు పెరిగిపోయాయి. అన్ని పరిస్థితులు అనుకూలిస్తే ఇంకెంతో కాలం పట్టదు. కాని ఎందుకో ఊరికే భయపడిపోతోంది. ఎందుకలా మాట్లాడతావ్? మనం త్వరలోనే ఒకటవుతాం కదా, ఎందుకంత కంగారు? మనం సెటిల్ అయ్యే వరకు నాకు పెళ్లి చేసుకోవాలని లేదు బావా. నీకు దూరంగా ఉండలేక, నిన్ను చూడకుండా అసలుండలేకనే ఈ నా బాధంతా. నాకు నిన్ను త్వరగా పెళ్లి చేసుకొని సొంతం చేసుకోవాలనుంది. ఆ రోజు కోసమే ఎదురుచూస్తున్నాను తెలుసా అన్నాడు చైతన్య. ఆమె ప్రేమగా చైతన్య మొహంలోకి చూసింది. అయితే మన పెళ్లికి ఎన్నో శక్తులు అడ్డుపడుతున్నాయనే భయం మాత్రం పోలేదు. అయినా సరే ఎన్ని కష్టాలు భరించైనా నిన్ను నాదానిగా మాత్రం చేసుకుంటాను అన్నాడు చైతన్య. Thanks బావా, నువ్వు నాకు ఆ మాత్రం ధైర్యాన్నిస్తే నేను నిశ్చింతగా ఉండగలను అందామె ఆనందంగా. అలా మాట్లాడుకుంటున్నప్పటికీ ఇద్దరికీ మనస్సులో బెరుకుగానే ఉంది. తమ పెళ్లి తామనుకుంటున్నంత సులభంగా జరగదని తెలుసు. అయినా ధైర్యంగానే ఉన్నారు. ఎలాగైనా సరే అందర్నీ ఒప్పించి చేసుకోవాలని, ఒప్పుకోకపోతే అందర్నీ ఎదిరించైనా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా, ఎన్ని బాసలు చేసుకున్నా అవన్నీ జరుగుతాయో జరగవో తెలియని ఆ బావామరదళ్ళు చైతన్య, నిశ్చల తమ భవిష్యత్తు మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఎదురుచూస్తున్నారు. అవడానికి వాళ్ళిద్దరూ మేనత్తా మేనమామ పిల్లలైనప్పటికీ వాళ్ళిద్దరి మధ్య ఎన్నో అంతరాలు. వాళ్ళిద్దరి జీవితాల్లోకి రాహువు ప్రవేశిస్తాడని వాళ్ళు ఊహించలేదు. అన్నీ తామనుకుంటున్నట్టు సానుకూలంగా ఉంటాయనుకున్నారు. కానీ వాళ్ళిద్దరూ చదరంగంలో పావుల్లా అవుతారని వాళ్ళిద్దరికీ తెలీదు. ఆంధ్రప్రదేశ్లో అందమైన ప్రదేశం కోనసీమ. కోనసీమకి కొంగు బంగారంలా ఉంటాయి పరిసర ప్రాంతాలు. కొబ్బరి తోటలు, పంట పొలాలతో ఎటు చూసినా పచ్చదనంతో నిండి ఉంటాయి అక్కడ పరిసరాలన్నీ. కోనసీమలో ఒక ముఖ్యమైన పట్టణం అమలాపురం. అక్కడికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ గ్రామానికి భుజంగరావు గారు సర్పంచ్. ఆ ఊర్లో ఆయనకు 25 ఎకరాల కొబ్బరి తోట, 50 ఎకరాల మాగాణి భూములు ఉన్నాయి. అక్కడ ఆయన చెప్పిందే వేదం. అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో ఉంటారాయన. రాజకీయం ఎలా చేయాలో ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఆ ఊర్లో ఆయనో విలాసవంతమైన ఇల్లు కట్టుకున్నాడు. గోదావరి ఒడ్డున కొబ్బరి తోట మధ్యలో ఓ గెస్ట్ హౌస్ కట్టించాడు. ఆ ఊరికి ఏ రాజకీయ నాయకుడొచ్చినా అధికార అనధికారులొచ్చినా వారికి అందులోనే మంచి ఆతిథ్యం ఇస్తాడు. అందుకే ఆయనకు రాజకీయ వర్గాల్లోనే కాక అధికార యంత్రాంగంలోనూ కూడా మంచి పలుకుబడి ఉంది. ఈసారి రాబోయే ఎన్నికల్లో తన నియోజకవర్గం నుండి అధికార పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఉవ్విళ్ళూరుతున్నాడు. టిక్కెట్ కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. భుజంగరావు గారికి ఒక్కగానొక్క కూతురు నిశ్చల. యూనివర్సిటీలో పీజీ చదువుతోంది. నిశ్చల చిన్నప్పుడే భార్య చనిపోయినా ఆయన మరో పెళ్లి చేసుకోకుండా తన చెల్లెలైన అన్నపూర్ణ గారిని ఇంట్లో పెట్టుకొని కూతురి పెంపకం బాధ్యతలు ఆవిడకు అప్పగించారు. అన్నపూర్ణమ్మ గారి భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు. పక్క ఊర్లోనే కొడుకును పెట్టుకొని ఉంటుందావిడ. భుజంగరావు గారు పిలిచిన వెంటనే కొడుకును తీసుకొని ఈ ఊరొచ్చేసింది. అప్పన్నుండి ఇద్దరు పిల్లలు ఆవిడ పెంపకంలోనే పెరిగారు. ఆవిడ కొడుకు సత్యమూర్తికి చదువబ్బలేదు. మేనమామకు వ్యవసాయంలోనూ రాజకీయాల్లోనూ చేదోడు వాదోడుగా ఉంటాడు. అన్నపూర్ణమ్మ గారికి సత్యమూర్తిని తన అన్న అల్లుడుగా చేసుకుంటాడనే ఆశ ఉంది. మరి భుజంగరావు గారి మనస్సులో ఏముందో ఎవరికీ తెలియదు. సత్యమూర్తి ఆ ఊర్లో ఓ రౌడీలాగే ఉంటాడు. అతని మీద ఎవరికీ మంచి అభిప్రాయం లేదు. భుజంగరావు గారిని చూసి ఊరుకుంటున్నారంతా. అతడికి అన్ని దురలవాట్లు ఉన్నాయి. సత్యమూర్తికి కూడా నిశ్చల తన భార్య అవుతుందనే నమ్మకం ఉంది. ఎందుకంటే తన మామకు రాజకీయంగా వ్యవసాయంలోనూ తనే అండగా ఉంటున్నాడు. ఆ వారసత్వం తనదే అయినప్పుడు అల్లుడి స్థానం కూడా తనదే అనుకుంటున్నాడు. నిశ్చలకు మాత్రం సత్యమూర్తంటే పరమ చిరాకు. చదువు సంధ్యలు లేకుండా పోకిరీలా తిరుగుతుంటాడని కోపం. అతడు వేసే వేషాల గురించి తండ్రికి చెప్పాలనుకుంటుంది. కాని చెప్పినా వినడని తెలుసు. ఎందుకంటే సత్యమూర్తి అవసరం ఆయనకు చాలా ఉంది. అదీగాక అన్నపూర్ణమ్మ గారిని చూసి కూడా నిశ్చల ఆలోచిస్తోంది. కన్నతల్లి స్థానంలో ఉండి తనకు ఏ లోటు రాకుండా పెంచిందావిడ. తనంటే ఆవిడకెంతో ప్రేమ. అత్త ఆలోచనలను, సత్యమూర్తి ఆలోచనలను తను కనిపెట్టింది. అత్తకు ఈ విషయం సున్నితంగా చెప్పాలని నిశ్చయించుకుంది. యూనివర్సిటీలో ఉన్నప్పుడు ప్రతిరోజు అన్నపూర్ణమ్మ గారికి ఫోన్ చేస్తుంది నిశ్చల. ఇంట్లో ల్యాండ్లైన్ ఫోన్ ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఓ సెల్ ఫోన్ తనే కొనిచ్చింది. రోజూ తండ్రితో మాట్లాడకపోయినా అత్తతో మాత్రం రాత్రి సమయంలో మాట్లాడుతుంది. ఏ కారణం చేతైనా ఒక్కరోజు మాట్లాడకపోతే అన్నపూర్ణమ్మ గారు అస్సలుండలేదు. భుజంగరావు గారికి అన్నపూర్ణమ్మ గారే కాకుండా మరో చెల్లెలుంది. ఆవిడ అన్నపూర్ణమ్మ గారి కంటే చిన్నది. ఆవిడ పేరు భారతి. డిగ్రీ వరకు చదువుకుంది. భారతి అమలాపురంలో డిగ్రీ చదువుతున్నప్పుడే తనకు తెలుగు లెక్చరర్గా ఉన్న జనార్దన్ రావు గారిని ప్రేమించి అందర్నీ ఎదిరించి పెళ్లి చేసుకుంది. అలా ఎదిరించడానికి కారణం ఆయన దళితుడు కావడమే. దాంతో భారతికి ఆ ఇంటితో సంబంధం తెగిపోవడమే కాకుండా వారి మధ్య శత్రుత్వం పెరిగిపోయింది. భారతి దంపతులు పక్కూర్లోనే ఉండే దళితవాడలో ఉంటారు. జనార్దన్ రావు గారు చాలా విశాల భావాలున్న వ్యక్తి. ఆయనలో ఉండే అభ్యుదయ భావాలను చూసే భారతి ఆయన ప్రేమలో పడింది. జనార్దన్ రావు గారిని భారతి పెళ్లి చేసుకుంటానని చెప్పినప్పుడు భుజంగరావు గారు జీర్ణించుకోలేకపోయారు. వాళ్ళిద్దరినీ నరికి చంపేయాలన్నంత కోపం వచ్చిందాయనకు. కాని భారతిని చంపడానికి రక్త సంబంధం, జనార్దన్ రావు గారిని చంపడానికి రాజకీయ సంబంధాలు అడ్డొచ్చాయి. జనార్దన్ రావు గారి మీద ఈగ వాలిన దళితులంతా దూరమైపోతారని ఆయనకు తెలుసు. భుజంగరావు గారిది పాము పగ. ఎప్పుడు అదను దొరికితే అప్పుడు కాటేయాలని ఎదురు చూస్తున్నాడు. భారతి జనార్దన్ రావులకు చైతన్య ఒక్కడే కొడుకు. అతను తండ్రిలాగే మంచి భావాలున్న వ్యక్తి. నిశ్చల, చైతన్య చిన్నప్పటి కలిసే చదువుకున్నారు. అమలాపురంలో డిగ్రీ పూర్తి చేశారు. అప్పన్నుండి వారి మధ్య స్నేహం, ప్రేమ వృద్ధి చెందుతున్నాయి. భుజంగరావు గారికి నిశ్చల డిగ్రీ చదవడం ఇష్టం లేదు. ఎందుకంటే భారతిలాగే నిశ్చల కూడా మేనత్త బాటలో నడిచి ఏ ఇతర మతస్థున్నో లేక ఇతర కులం వాడినో పెళ్లి చేసుకుంటుందేమోనని భయం. కానీ నిశ్చల ఊరుకోలేదు. అతనితో మాట్లాడి డిగ్రీలో చేరింది. డిగ్రీ మంచి మార్కులతో పాసైంది. చైతన్య కూడా పాసవడంతో అతను పీజీలో చేరడానికి నిర్ణయించుకున్నాడు. నిశ్చల విషయంలో పెద్ద పోట్లాటే జరిగింది. భుజంగరావు గారు ససేమిరా ఒప్పుకోలేదు. నిశ్చల ఏడ్చి మొత్తుకుంది. అన్నపూర్ణమ్మ గారి చేత చెప్పించింది. అయినా ఆయన వినలేదు. చివరికి నిశ్చల ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించడంతో ఆయన దిగిరాక తప్పలేదు. నిశ్చల, చైతన్యలు యూనివర్సిటీలో ఉన్న 2 సంవత్సరాల్లోనూ వారి ప్రేమ దినదిన ప్రవర్తమానమైంది. వాళ్ళిద్దరి పెళ్లి అంత సులభం కాదని వాళ్లకు తెలుసు. మేనత్త భారతి విషయంలోనే తండ్రి అంగీకరించనప్పుడు తమ పెళ్లికి అంత సులభంగా తండ్రి ఒప్పుకుంటాడని నిశ్చల అనుకోవడం లేదు. మేనత్తలా ఎదిరించి ఇంట్లో నుండి వెళ్ళిపోకుండా తను అందర్నీ ఒప్పించి పెళ్లి చేసుకోవాలని నిశ్చల నిర్ణయించుకుంది. అయితే ఇక్కడ తండ్రినే కాదు, అన్నపూర్ణమ్మ గారిని కూడా ఒప్పించాలి. చైతన్యను తన ఇంటి ఆడపడుచు బిడ్డగా కాకుండా ఓ దళితుడికి పుట్టినవాడిగా భావిస్తున్నారు.
అటువంటప్పుడు తండ్రిని ఒప్పించడం సామాన్యమైన విషయం కాదు. అయినా తప్పదు. జీవితంలో అనుకున్నది సాధించాలంటే ఎంతో కష్టపడాలి. పెళ్లి విషయంలో తాను రాజీ పడదలుచుకోలేదు. చదువు విషయంలో తనెలా పోరాడిందో అలాగే పెళ్లి విషయంలో కూడా ఇంకా ఎక్కువగా పోరాడాలి. అయితే అప్పుడు చదివించనంటే చస్తానని బెదిరించింది, సాధించింది. కానీ ఇప్పుడలా కాదు. తండ్రిని మార్చాలి. ఆయనలో ఉన్న సంకుచిత భావాలను మార్చాలి. అందరూ ఒకటే అనే భావాన్ని ఆయనకు కలిగించాలి. తండ్రిలో ఉన్న మూర్ఖత్వపు ఆలోచనలని పోగొట్టాలి. ఈ విషయం గురించి చైతన్యతో చాలాసార్లు చర్చించింది. చైతన్య వాళ్ళింట్లో తమ పెళ్లి పట్ల ఎటువంటి అభ్యంతరాలు లేవు. భారతికి కూడా నిశ్చల అంటే చాలా ప్రేమ. అప్పుడప్పుడు వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటారు. ఊర్లో కలవడం కుదరదు కాబట్టి వైజాగ్ వచ్చినప్పుడు అంతా కలుస్తారు. భారతి చాలా అందంగా ఉంటుంది. ఆవిడ అందమే చైతన్యకొచ్చింది. నిశ్చల కూడా మేనత్త పోలికలతో ఉంటుంది. అందుకే చైతన్య, నిశ్చల మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారని ఆవిడ అంటుంది. చైతన్యను పీజీ తర్వాత సివిల్స్కి పంపాలని జనార్దన్ రావు గారి ఆలోచన. ఆ దిశగా కూడా చైతన్య ప్రిపేర్ అవుతున్నాడు. నిశ్చలను కూడా అతను ప్రోత్సహిస్తున్నాడు. క్లాసెస్ అయిపోయాక ఇద్దరూ కోచింగ్కి కూడా వెళ్తున్నారు. నిశ్చల ఎక్కువగా యూనివర్సిటీ లైబ్రరీలోనే గడుపుతుంటుంది. చైతన్యకు తీరుకుంటే తప్ప లైబ్రరీకి రాడు. ఆంధ్ర యూనివర్సిటీ లైబ్రరీ ఓ విజ్ఞానగని అని చెప్పొచ్చు. అందులో దొరకని పుస్తకం అంటూ ఉండదు. ఎంతోమంది మేధావులు అందులో నుంచే పుట్టుకొచ్చారని చెప్పొచ్చు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, రాజకీయవేత్తలే కాకుండా ప్రస్తుత ఉపరాష్ట్రపతి గారు కూడా ఆ విజ్ఞాన సర్వస్వం నుండి ఉద్భవించిన వారే. అందుకే ఇద్దరూ చాలా పట్టుదలగా ప్రిపేర్ అవుతున్నారు. నిశ్చల ఎప్పుడూ చైతన్యను ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఉన్నత శిఖరాలను అధిరోహించడం ద్వారా సమాజంలోని అనేక రుగ్మతలను రూపుమాపవచ్చని, ప్రస్తుత సమాజంలోని ధనిక పేద వర్గాల మధ్య ఉన్న వ్యత్యాసాలు తొలగించాలంటే విద్య ద్వారా అందే ఫలాలు చాలా అవసరమని నమ్ముతుంది నిశ్చల. సమాజంలో ఒక ఉన్నత శిఖరం మీద చైతన్య ఉన్నప్పుడు అతన్ని పెళ్లి చేసుకోవాలనే దృఢ సంకల్పంలో ఉంది నిశ్చల. వారి ఆశయం ఎంతవరకు నెరవేరుతుందో రాబోయే కాలమే చెప్పాలి. సమయం ఉదయం 8 గంటలు. భుజంగరావు గారి ఇంటి ముందు చాలా హడావుడిగా ఉంది. ఆయన ఇంటి ముందే కాదు, అన్ని ఊళ్ళల్లోనూ అదే పరిస్థితి. దానికి కారణం కొన్ని నెలల్లో ఎలక్షన్లు రాబోతుండడమే. భుజంగరావు గారు ఎలా అయినా సరే అధికార పార్టీ టికెట్ సంపాదించాలనే ఉద్దేశంతో గట్టి ప్రయత్నం చేస్తున్నారు. ఆ నియోజకవర్గంలో అధికార పార్టీ గాలి ఎక్కువగానే ఉన్నా గెలుపుకి బాగా కష్టపడాలి. ఎందుకంటే అక్కడ ప్రతిపక్షం కూడా ఇప్పుడిప్పుడే గట్టిగా పట్టు బిగిస్తోంది. అయితే అక్కడ ఎవరు ఎక్కువ డబ్బు ఖర్చు పెడితే వాళ్ళదే విజయం అని కొంతమంది ఉవాచ.
ఎవరెన్ని అనుకున్నా ప్రజల నాడిని తెలుసుకోవడం అంత సులభమైన విషయం కాదు. పూర్వంలా కాదు, ఇప్పుడు ప్రజల్లో బాగా చైతన్యం వచ్చింది. అందుచేత జయాపజయాలు నిర్ణయించడం అంత సులభమైన విషయం కాదు. కానీ డబ్బుతో ఏదైనా సాధించవచ్చని భుజంగరావు గారు చాలా ధైర్యంగా ఉన్నారు. ఓటుకి ఎన్ని వేలైనా సరే ఇచ్చి ఓట్లు కొనొచ్చనే అభిప్రాయంలో ఉన్నారు. అయితే ఆయనకు తెలియని విషయం ఏమిటంటే అదే నియోజకవర్గానికి అధికార పార్టీ తరపున టికెట్ కోసం రాయుడు కూడా ప్రయత్నిస్తున్నాడని. రాయుడు కూడా భుజంగరావు గారిలాగే మోతుబరి రైతు. డబ్బు ఖర్చు పెట్టడానికి కూడా వెనకాడని మనిషి. ఆయనకు దళితుల సపోర్ట్ బాగా ఉంది. భుజంగరావు గారిలా కాకుండా రాయుడు దళితులతో మంచి సంబంధాలు కలిగి ఉన్నాడు. వాళ్ళని కష్టాల్లో ఆదుకోవడం, అవసరమైనప్పుడు ఆర్థికంగా సాయపడడం లాంటివి చేస్తుంటాడు. సీట్ కోసం రాయుడు కూడా గట్టిగానే ప్రయత్నిస్తున్నాడు. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.